నమస్తే అండి అందరికీ. చూడండి మన తోటలో చెర్రీ టమాటాలు ఎట్లయినాయి. ఇక్కడ చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయి, గుత్తులు గుత్తులు చూడండి. చూడండి ఎట్లా ఉన్నాయి అంటే ఇంకా వేరే చెట్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి. రోజు నాకు ఎన్ని కావాలనో ఆ చెట్లకు తెంపకపోతున్నా. దీనికి ఒక్కదానికి 2-3 రోజుల నుంచి తెంపలేదు, విడిచిపెట్టిన. ఉండండి మంచిగా అనిపిస్తున్నాయి అని. చూడండి ఎంత మంచిగా అనిపిస్తున్నాయి. ఆ నానా వస్తున్నా నానా. ఇంకా ఇక్కడ చూడండి పువ్వులు ఎంత మంచిగా అయినాయి. వస్తున్నా నానా. ఇక్కడ చూడండి ఒక్క చెట్టుకు ఎన్ని పువ్వులు, అన్ని మొగ్గలు పువ్వులు ఎంత బాగున్నాయి చూడండి, ఎంత మంచిగా అయినాయి. ఏంది నాన్న ఇక్కడ మొత్తం చూపియాలనా? చూపిస్తా నాన్న, చూపిస్తా. ఇట్లా ఉన్నాయి చూడండి. ఇంకొకటి కూడా చూడండి, ఇది మిరప చెట్టు, ఎన్ని మిరపకాయలు ఉన్నాయో చూడండి, మంచిగా వచ్చిన మిరపకాయలు కూడా. సరేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.